టూరిజం మినిస్టర్ గారు.
అధ్యక్ష నమస్కారం. అధ్యక్ష, ఏ ప్రశ్నకి సమాధానం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో పర్యాటక శాఖ కేవలం రెండు ప్రాజెక్టులు మాత్రమే చేపట్టింది అధ్యక్ష. అందులో ఒకటి అల్లూరి సీతారామరాజు గారు పుట్టినటువంటి పాండ్రంగి గ్రామం వద్ద అభివృద్ధి పనులకి రెండు వే రెండు వేల కోట్ల రెండు కోట్లు క్షమించాలి రెండు కోట్ల రూపాయలు మాత్రం ఖర్చు పెట్టారు. అదేవిధంగా మరొక ప్రాజెక్ట్ ఏంటంటే నాలుగు వందల యాభై ఒక్క కోట్లతోటి విశాఖపట్నం జిల్లాలో ఋషికొండ వద్ద రాజప్రాసాదాన్ని నిర్మించారు అధ్యక్ష. ఇవి రెండు వారు నిర్మించినటువంటి అంశాలు. ఇక బి ప్రశ్నకి సమాధానం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వ పథకాల కింద ఒకే ఒక ప్రాజెక్ట్ మంజూరైంది అధ్యక్ష. యాభై నాలుగు కోట్ల వ్యయంతో ప్రసాద్ పథకం కింద విశాఖపట్నంలోని శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో తీర్థయాత్రికుల సౌకర్యం వారి అభివృద్ధి కోసం అధ్యక్ష. మూడు, పైన పేర్కొన్న ప్రాజెక్టులకి మొత్తంగా నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల ఎనభై ఆరు లక్షల పరిమాణం ఖర్చు అయింది అధ్యక్ష. ఇందులో కేవలం రెండు కోట్లు మాత్రమే అల్లూరి సీతారామరాజు గారి గ్రామానికి ఖర్చు పెట్టిన డబ్బు, మిగతాదంతా కూడా ఆ రాజప్రాసాదానికే ఖర్చు పెట్టినటువంటి సందర్భం. దీనికి సంబంధించిన డి ప్రశ్నకి సమాధానం వివరాలన్నీ కూడా అనుబంధంలో ఉంచడం ఏంది అధ్యక్ష. ఇక ఎఫ్ ప్రశ్న రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో ప్రైవేట్ పార్టీలకి ఓఎండ్ఎం ఆపరేషన్స్ అండ్ మేనేజ్మెంట్ కార్యకలాపాలపై ఏపీటీడీసీ యొక్క హోటళ్లు, రెస్టారెంట్లు, షాపులు, లైట్ అండ్ సౌండ్ షో వంటి యాభై ఆస్తులు ఇవ్వడమైంది అధ్యక్ష. ఉదాహరణకు తిరుపతి, మైపాడు, గోపవరం, పలమనేరు మొదలైన ప్రాంతాల్లో హోటళ్ళు వంటివి వీటిలో చేరి ఉన్నాయి అధ్యక్ష. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి ఈ కార్యక్రమాల్లో ఎక్కడా కూడా పర్యాటక రంగం అభివృద్ధి చేయడానికి ప్రత్యేకమైన దృష్టి పెట్టినటువంటి సందర్భం మనకు కనపడతా ఉంది అధ్యక్ష. ఇది కేవలం రాజకీయ పరంగా చెప్పే మాట మాత్రం కాదు. స్పష్టంగా వారు పెట్టినటువంటి ఖర్చు, వారు శాంక్షన్ చేసింది, వారు చేసిన అభివృద్ధి చూస్తే కేవలం రెండు ప్రాజెక్టులకు మాత్రమే పరిమితమైంది. అందులో సింహభాగం మనకు తెలిసినటువంటి ఋషికొండ ప్యాలెస్. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రత్యేకంగా దీని మీద ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదికి గాను ప్రత్యేకమైనటువంటి పర్యాటక పాలసీని తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఈ పాలసీ ద్వారా ప్రధానంగా ఎంతో కాలంగా చాలామంది అడుగుతున్నటువంటి పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి వీలు పడేటువంటి పరిశ్రమ హోదా ఇవ్వండి పర్యాటక రంగానికి అనేటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని సాకారం చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తాను అధ్యక్ష. దీని ద్వారా ఇవాళ ఆ రకమైనటువంటి పారిశ్రామిక ఇన్సెంటివ్స్ ఏవైతే ఇస్తున్నామో వాటిని దృష్టిలో పెట్టుకుని అవి వాటి క్యాపిటల్ ఇన్సెంటివ్స్ కానివ్వండి, లేకపోతే పవర్ ఛార్జెస్ కానివ్వండి, ఎస్జిఎస్టీ కానివ్వండి, వీటన్నిటికీ సంబంధించినటువంటి రీఎంబర్స్మెంట్ ఇవ్వటం వల్ల ఇవాళ ఈ పదిహేను నెలల కాలంలోనే కేవలం మనం పదివేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల పెట్టుబడులతోటి నూట మూడు సంస్థలతోటి ఎంఓయూలు కూడా కుదుర్చుకున్నాం అనేటువంటి మాట మీకు మనవి చేస్తున్నా అధ్యక్ష. అందులో దాని ద్వారా ఎనిమిది వేల ఎనభై గదులు మనం ఏర్పాటు చేసుకునే దానికి అవకాశం ఉంది. ఏవైతే ఎంఓయూలు చేసుకున్నామో వాటిలో ఇప్పటికే మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల పెట్టుబడితోటి పదిహేను ప్రాజెక్టుల ద్వారా రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది గదులు ఏర్పాటు చేసే చేసేదానికి ఇప్పటికే అడుగులు పడ్డాయి అధ్యక్ష. అదేవిధంగా మూడు వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల పెట్టుబడితోటి ఇరవై నాలుగు ప్రతిపాదనలకు సంబంధించి డిపిఆర్లు కూడా అందే అధ్యక్ష. తద్వారా మరో మూడు వేల నూట అరవై నాలుగు గదులు ఏర్పాటయ్యేందుకు అవకాశం ఉందనేటువంటి మాట తమ ద్వారా నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నా అధ్యక్ష. దాంతోపాటు ఇవాళ పర్యాటక రంగాన్ని ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో సర్క్యూట్స్ని ఏర్పాటు చేయటం, అందులో కూడా ప్రధానంగా eco tourism, adventure tourism, wellness tourism, అదేవిధంగా హెలి టూరిజం, ఇలాంటి రకరకాల అంశాల ద్వారా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం ముందడుగు వేస్తుంది అధ్యక్ష. అందుకే ఇవాళ అనేక హోటల్స్ ఏవైతే వారి సమయంలో మేము చేసాం లేకపోతే ఎంఓయూ అయ్యామనేటువంటి మాట చెప్పిన దానికి ఆచరణాత్మకమైనటువంటి కార్యక్రమం మాత్రం ఈ కూటమి ప్రభుత్వంలోనే చేపట్టామనేటువంటి మాటని తమకి తెలియజేస్తున్నా అధ్యక్ష. ఇందులో భాగంగానే విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, అదేవిధంగా ఇతరత్ర ప్రాంతాల్లో కూడా మేము పెట్టుబడిదారుల సదస్సులను ఏర్పాటు చేసి ఇవాళ అనేక మంది ప్రైవేటు హోటల్స్ నడిపేటువంటి వాళ్ళని రప్పించి పీపీపీ మోడ్లో హోటల్స్ నిర్మించడానికి కూడా అవకాశం కల్పించాం అధ్యక్ష. దాంతోపాటు ప్రత్యేకమైన విధానాలు పర్యాటక రంగాన్ని వృద్ధి చేయాలంటే పై పై మాటలు చెప్పినందువల్ల కానీ, లేకపోతే ఏదో షో చేసినంత వల్ల వల్ల జరగదు, లేకపోతే ఎక్కడో ఒక చోట డబ్బంతా కేంద్రీకృతం చేసి రాజప్రసాదాలను నిర్మించుకోవడం వల్ల రాదు. దానికి సరైనటువంటి విధాన రూపకల్పన జరగాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉంది కనుక ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే దీనికి సంబంధించినటువంటి పర్యాటక పాలసీని తీసుకురావటం, అందులో ముందు ల్యాండ్ అలాట్మెంట్ పాలసీ, దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని ఏర్పాటు చేసి ఎక్కడెక్కడైతే టూరిజం డిపార్ట్మెంట్కి ల్యాండ్ పార్సిల్స్ ఉన్నాయో ఆ ల్యాండ్ పార్సిల్స్ అన్నింటినీ కూడా టూరిజం వెబ్సైట్లో ట్రాన్స్పరెంట్గా ప్రకటించాం అధ్యక్ష. దాంతోపాటు వారికి చెప్పింది ఏంటంటే ఈ ప్రాంతాల్లో మీరు ఏదైనా సరే టూరిజం ప్రాజెక్టులు అభివృద్ధి చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ల్యాండ్ పార్సెల్స్ను ఉపయోగించుకోండి, అప్లికేషన్లు పెట్టండి, అందులో ఎవరికి బాగా వెనకాల సపోర్ట్ ఉన్నటువంటి అంటే పెద్ద పెద్ద సంస్థలతో ఒప్పందం ఉన్నటువంటి సంస్థలు ఉంటాయో వాటికి అవకాశం కల్పిస్తాం అనేటువంటి మాటతోటి ల్యాండ్ పాలసీ యాక్ట్ని తీసుకురావడం అధ్యక్ష. అదేవిధంగా హోమ్ స్టే, ఇవాళ మనందరికీ కూడా ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో ఏనాడు ఆలోచించినటువంటి అంశాలు అధ్యక్ష. హోమ్ స్టే అనేది మనకి చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో మనకు మండువా లోగిళ్ళని, మా ప్రాంతాల్లో అయితే మండువా లోగిళ్ళు ఉంటాయి, తమరు కూడా ఆ ప్రాంతం వారు కనుక మీకు తెలుసు. అదేవిధంగా అనేక పురాతనమైన కట్టడాలు ఉంటాయి. వాటిని మనం పర్యాటకులు వచ్చి ఉండటానికి, విడిది చేయటానికి వీలుగా తయారు చేసుకుంటే విదేశీ పర్యాటకులను ఆకర్షించవచ్చు అనేటువంటి ఆలోచనతోటి హోమ్ స్టే పాలసీని కూడా త్వరలోనే తీసుకొస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా కారవాన్ టూరిజం మీరు తెలియంది కాదు. కారవాన్లు ఇప్పుడు పెడితే కొన్ని చోట్ల మనం ఇమీడియట్గా స్టార్ హోటల్స్ నిర్మించలేం కనుక, లేకపోతే ఈ స్టార్ ఫెసిలిటీస్ ఇవ్వలేం కనుక ముందుగా వచ్చేటువంటి పర్యాటకులు తిరగటానికి ఉండటానికి వీలుగా కారవాన్ని, ఆ టూరిజంని డెవలప్ చేయాలన్నటువంటి ఆలోచనతోటి దానికి ఒక పాలసీ తీసుకొచ్చాం. అందులోనే ఈ మధ్యకాలంలో విశాఖపట్నంలో హాప్ ఆన్ హాప్ ఆఫ్ అనేటువంటి రెండు డబుల్ డెక్కర్ బస్సుల్ని ఏర్పాటు చేసి ఆ ఆర్కే బీచ్ పొడవునా కూడా పదకొండు ప్రాంతాల్లో సందర్శించుకోవడానికి వీలుగా, అందులో ఒక్కసారి ఎక్కినటువంటి వాళ్ళు ఇరవై నాలుగు గంటలకి రెండు వందల యాభై రూపాయలతో టికెట్ తీసుకుంటే ఆ రోజంతా కూడా వాళ్ళు ఎక్కడికి తిరగాలన్నా తిరిగే విధంగా ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చామంటే, అదేవిధంగా అదే మంచి సక్సెస్ అయింది, అది బాగా నడుస్తుంది కూడా. అదేవిధంగా ఏవైతే టెంట్ సిటీస్ అనేటువంటి మాట మనందరికీ కూడా తెలిసిన విషయం, కుంభమేళా జరిగినప్పుడు ఉత్తర దేశంలో అక్కడ టెంట్ సిటీస్ అనేవి ఎంత ప్రాచుర్యం పొందాయో మనందరికీ తెలుసు అధ్యక్ష. అందులో భాగంగానే ఇవాళ టెంట్ సిటీస్కు ఒక పాలసీ తీసుకొస్తా ఉన్నాం. రాష్ట్రం మొత్తం మీద కూడా వంద పుణ్యక్షేత్రాలను గుర్తించి వంద పుణ్యక్షేత్రాల దగ్గర కూడా టెంట్ సిటీస్ని ఏర్పాటు చేసి వచ్చినటువంటి భక్తులు ఒకరోజు దర్శనం చేసుకున్న తర్వాత వెంటనే వెనక్కి వెళ్ళిపోకుండా ఒక రెండు రోజుల పాటు ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రదేశాలని సందర్శించడానికి వీలుగా టెంట్ సిటీస్ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టామనేటువంటి మాట తమ ద్వారా తెలియజేస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం గతంలో ఒకే ఒక్క ప్రాజెక్టు తమకు చెప్పాను నేను, వరాహ లక్ష్మీ నరసింహస్వామి సింహాచలం టెంపుల్ తప్పితే మరి ఏది కూడా వారి కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చుకోలేకపోయారు. ఇవాళ దాదాపు నాలుగు వందల నలభై ఒక్క కోట్ల నిధులతోటి కేంద్ర ప్రభుత్వం నుంచి మనం అఖండ గోదావరి రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఎంతో కాలంగా అందరం కూడా ఎదురు చూస్తున్నటువంటి హేవలాక్ బ్రిడ్జిని అద్భుతంగా తయారు చేయాలి, తద్వారా సందర్శకుల్ని పెంచాలనేటువంటి మాట ఏదైతే ఉందో దానికి అఖండ గోదావరి ప్రాజెక్టును తీసుకొస్తున్నాం అధ్యక్ష. దానికి టెండర్లు అయిపోయి వర్క్ కూడా స్టార్ట్ అయింది అధ్యక్ష. అదేవిధంగా గ్రాండ్ క్యానియన్ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి గండికోట కోట దగ్గర అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడానికి రమారమి తొంభై నాలుగు కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో చేపడుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా అన్నవరం పుణ్యక్షేత్రాన్ని అభివృద్ధి చేయడానికి
ఇవన్నీ మనం చేసినవి. క్వశ్చన్ ఏంటంటే పంతొమ్మిది ఇరవై నాలుగు.
డిఫరెన్స్ చెప్తున్నానండి నేను. పంతొమ్మిది ఇరవై నాలుగులో ఒకటే ప్రాజెక్ట్ వచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అధ్యక్ష, ఒకటే ప్రాజెక్ట్ వచ్చింది. అదేవిధంగా రెండు ప్రాజెక్టులకు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఖర్చు అయింది. ఇవన్నీ కూడా నేను చెప్తున్న అన్ని అంశాలు కూడా ఈ పదిహేను నెలల కాలంలోనే ప్రభుత్వం ఎంత దృష్టి పెడుతుంది పర్యాటక రంగం అభివృద్ధి మీద అనేటువంటి విషయాన్ని తమ ద్వారా సభ్యులందరికీ తెలియజెప్పడం కోసం ఈ వివరాలను ఇస్తున్నాను అధ్యక్ష. తద్వారా రాబోయే రోజుల్లో ఐదు సంవత్సరాల కాలంలో యాభై వేల రూమ్ కీస్ ఏర్పాటు చేయడానికి, తద్వారా పర్యాటక ఆంధ్రప్రదేశ్గా దీన్ని తయారు చేయడానికి, పర్యాటకం ద్వారా ప్రధానంగా మనకు లభించేది ఒక పక్కన ఆహ్లాదం, మరో పక్కన ఉపాధి అవకాశాలు. ఎవరైతే చాలా మంది యువత ఉద్యోగాలు లేకున్నారో వారందరికీ ఉద్యోగాల కల్పనలో కూడా ఈ ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి పెట్టిందనేటువంటి మాటని తమ ద్వారా తెలియజేస్తూ ఇది ప్రగతి అనేటువంటి మాటని తెలియజేసుకుంటా ఉన్నాను.
మెంబర్.